Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చేసి కుకుంబర్ సలాడ్. ఈ కుకుంబర్ సలాడ్ని చాలా అంటే చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. మన ఛానల్లో చూసినట్లయితే చాలా చాలా రకరకాల సలాడ్స్ అయితే ఉంటాయి. దీంట్లో the best అంటూ ఈ కుకుంబర్ సలాడ్ని చెప్పుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ ఎలాంటి బ్రేక్ఫాస్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇది ఒక్కటి తిన్నారంటే. చూసారు కదా, నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తీసుకున్నానండి. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. వెంటనే మీరు కూడా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందనేది కూడా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా, నేనైతే ఇక్కడ ఒకటి బాగా హెల్తీగా ఉన్న గ్రీన్ కలర్లో ఉన్న కుకుంబర్ని అయితే తీసుకున్నాను. ఇలా కుకుంబర్ని పీల్ ఆఫ్ చేయకుండా తీసుకుంటేనే మనకి కావాల్సినంత ఫైబర్ అయితే కంప్లీట్గా అందుతుందండి. సో నేనైతే ఇక్కడ పీల్ ఆఫ్ చేయకుండా తీసుకున్నాను. ఎవరికైనా ఇలా పొట్టు తినడం ఇష్టం లేని వాళ్ళు ఉంటే పీల్ ఆఫ్ చేసుకుని తీసుకోవచ్చు. చూసారు కదా, ఈ సైజులో కట్ చేసుకోవాలి. మరి చిన్న చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో ఇలా చిన్న ముక్కల్లా వచ్చేలాగైతే కట్ చేసుకోండి. తినేటప్పుడు మనకి ఈజీ అవుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మొత్తంగా కట్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఎప్పుడు చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీసే కాకుండా అప్పుడప్పుడు ఇలా సలాడ్ కనుక తీసుకున్నామంటే మన డైజెషన్ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది. చూసారు కదా, అన్నీ కట్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల నిండా వరకు గట్టి పెరుగుని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఇంట్లో తోడుపెట్టిన పెరుగుని యూస్ చేశాను. కావాలంటే మార్కెట్లో దొరికింది కూడా వాడుకోవచ్చు. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్ని, మరొక పావు టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్ని యూస్ చేసుకోవాలి. వైట్ సాల్ట్ కంటే బ్లాక్ సాల్ట్ అయితే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీకు గనక బ్లాక్ సాల్ట్ లేదంటే వైట్ సాల్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా వీటన్నింటినీ వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇంకాస్త మనకి ఏమైనా పెరుగు పడుతుంది అనిపిస్తే మరొక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. పుల్లగా ఉన్నది అయితే కాస్త తగ్గించి వేసుకోండి. మంచి టేస్ట్ కలిగిన పెరుగు అయితే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నిండా వరకు చక్కెరని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చక్కెర ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కానీ ఇలాంటి టేస్ట్ రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి చాలు. మరి అంతకంటే ఎక్కువ కూడా అంత బాగోదు. చూసారు కదా, అంతా కలిపేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసామంటే ఈ కుకుంబర్లో ఉన్న వాటర్ అంతా బయటికి రిలీజ్ అయ్యి ఇది చూడడానికి జ్యూసీ జ్యూసీగా కనిపిస్తుంది. చూసారు కదా, ఇలా కనుక చేశారంటే పర్ఫెక్ట్గా కుకుంబర్ సలాడ్ రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి పొద్దు పొద్దున్నే ఇలాంటి బ్రేక్ఫాస్ట్గా తీసుకోవడం అవసరమా అనిపిస్తే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కానీ, లేదంటే ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత కానీ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు తీసుకోవచ్చు. చూసారు కదా, మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీని అయితే పరిచయం చేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇది అందరికీ తెలిసిందే, కాకపోతే నా స్టైల్లో నేను ఏ విధంగా చేసిందా అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. చూసారు కదా, ఒక బౌల్లోకి అయితే నేను కర్డ్ రైస్ చేయడం చూపించాను. దీనిలోకి ఎలాంటి ఆయిల్స్ అనేది యూజ్ చేయలేదు. అలాగే పప్పు దినుసులు ఇలాంటివి కూడా ఏమీ యూజ్ చేయలేదు. కేవలం ఒక బౌల్లోకి ఇలా కర్డ్ రైస్ని మాత్రమే చూపిస్తున్నాను. ఎందుకు అనుకుంటారా ఫ్రెండ్స్, నేనైతే ఇది వీడియో చేయాలని షూట్ చేయలేదు, కానీ చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందనేది మాత్రం ఖచ్చితంగా చూపించేస్తున్నాను. నైట్ మిగిలిన అన్నం ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది ఒక బౌల్లోకి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పుని, ఒక పచ్చిమిర్చిని, ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీలో పాలు పెరుగుని యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసి వీలైనంతగా వాటర్ని యాడ్ చేసామంటే ఒక ఓవర్ నైట్ మొత్తం సోక్ చేయాలి. ఆ తర్వాత తెల్లవారేసరికి ఈ విధంగా రెడీ అవుతుంది. ఇలా జ్యూసీ జ్యూసీగా రావాలి అంటే సరిపడినన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా రోజు తినడం వల్ల స్టమక్లో ప్రోబయోటిక్స్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు.